ఒక రైతు మన సిద్దిపేట నియోజకవర్గంలో, ఆయనకు మైకీ బాబు, ఆయన్నే చెప్తాడు, నేను ఎందుకు చెప్పాలి అంటే, నేను ఎందుకు ఇది నరసింహారెడ్డి గురించి నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా అంటే, చాలామంది ఒక ఎమ్మెల్యేగా నా దగ్గరికి మీలో వస్తుంటారు, అన్న ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇప్పియవా, అన్న ఒక కాంట్రాక్ట్ ఉద్యోగం పెట్టియవా, అసలు ఉంటాయా? ఏమన్నా ఓటీఆర్ ఉన్నా merit, marks, rule of reservation, there is a system. కానీ అక్కడ ఏమొస్తుంది? పదివేల రూపాయలు వస్తాయి. ఆ పదివేల కాంట్రాక్ట్ ఉద్యోగానికి పొద్దు నుంచి పొద్దు ఇక్కడ దాకా ఎవడొచ్చినా కుర్చీలోకి వెళ్ళి లేవాలి, సెల్యూట్ కొట్టాలి, చేతులు కట్టాలి. అందులో ఏమైనా ఆత్మగౌరవం ఉందా? ఆ పదివేల కాంట్రాక్ట్ ఉద్యోగం తుమ్ముతే ఊసి ఊడిపోతుంది. ఆయనకు కోపం వచ్చినా నీకు కోపం వచ్చినా తెల్లారికల్లా నౌకరు వీక్తుంది. ఆ కాంట్రాక్ట్ ఉద్యోగం మీద మనం మోజు చూపిస్తున్నామే తప్ప, నీ చేతిలో ఉన్న విద్య, నీకు తెలిసిన విద్య, నీ చే నీకు భూమి ఉన్నది, నీ పంటలు నువ్వు కష్టపడి నీ భూమిలో పనిచేసి నువ్వు సంపాదిస్తే ఎంత ఆత్మ గౌరవం ఉంటుంది, ఎంత ఆరోగ్యం ఉంటుంది, అందులో ఎంత ఆనందం ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆత్మ గౌరవం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. చేనులో కష్టపడి పనిచేసినప్పుడు నీ ఆరోగ్యం బాగుంటుంది. నీ భూమిలో నువ్వు కష్టపడి దేశానికి పది మందికి అన్నం పెడితే నీ ఆత్మగౌరవం చాలా గొప్పగా ఉంటుంది. ఎప్పుడైతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి బతకగలుగుతావో అందులో నువ్వు పొందేటువంటి ఆనందం చాలా గొప్ప ఆనందం అది. అలాంటి గొప్ప అవకాశం మీ చేతుల్లో ఉంది. ఇగో నరసింహారెడ్డి is an example. ఆయన ఏం చేసిండో చెప్తాడు, ఉన్నది ఉన్నట్టు చెప్పు నాయన. నువ్వు
మా చంద్లాపూర్
ఏం చదువుకున్నావో చెప్పు, ఏం చేసినావో చెప్పు. మైక్ వినబడుతుంది, దగ్గర పెట్టుకో మైకు.
చంద్లాపూర్ గ్రామం, చిన్నకోడూరు మండలం. పదిహేను సంవత్సరాల కింద నా అప్పు ప్లస్ నా ల్యాండు తీసేస్తే ఈక్వల్ అయ్యే స్టేజ్లు ఉన్నారు. అప్పటి నుంచి చూసిన నా పిల్లలు కూడా సేమ్ స్టేజ్కి వచ్చారు. మీరు ఏర్పడేసరికి వాళ్ళని చదివించాలి, మనం బ్రతకాలి, రెండు ఒకటేసారి వచ్చేసినాయి. ఆ టైంలో వరి పెట్టేసిన ఒక ముప్పై వేల రూపాయలు వచ్చినాయి. కానీ నా కొడుకుని చదివించాలంటే కార్పొరేట్ కాలేజీలో వేయాలంటే కనీసం అరవై వేలు పెద్ద కొడుకు. ఆ టైంలో ఒకటే గోల్ పెట్టుకున్నా నేను, నా అగ్రికల్చరు కాపాడుకోవాలి, నా పిల్లలను చదువుకోవాలి, చదివించాలి. ఆ టైంలో నేను చేతగాని టైం వచ్చేసరికి నా అగ్రికల్చర్ నాకు అనుకూలంగా ఉండాలి. నేను కూర్చుంటే చేసి చేస్తే పది రూపాయలు వచ్చేసరికి నా పిల్లలు కూడా అట్లే సెట్ కావాలని ఒకటే గోల్ పెట్టుకొని ఇప్పటి వరకు చేసుకుంటూ వస్తున్నా. అప్పటి నుంచి ఓన్లీ కూరగాయలు, ఇక వరి అదే స్టేజ్లో బంద్ చేసిన. ముప్పై వేలతో నేను ఏం చేయలేని స్టేజ్ అది. ఇక ఆ ముప్పై వేలు నాకు సరిపోతలేవు ఎటు చూసినా, నా ఫ్యామిలీ కూడా బ్రతికే స్టేజ్లో లేదు. అప్పటి నుంచి చేసుకుంటూ చేసుకుంటూ వస్తూ ఉంటే అది మొత్తం మనకు అనుభవం అయిపోయింది కూరగాయల మీదనే.
ఇవాళటి వరకు సంవత్సరానికి ఒక మూడు నాలుగు లక్షలు పిల్లలకు కట్టుకుంటూ, సంవత్సరానికి ఒక ఐదారు లక్షలు నా అగ్రికల్చర్ కాడ డెవలప్ చేసుకుంటూ, స్ప్రింక్లరు, డ్రిప్పు, పందిరి, పైప్ లైను, బోర్లు వేసుకుంటూ, ఇటు అటు రెండు చేతుల సేమ్ చూసుకుంటూ ఇవాళ మా పెద్ద కొడుకు యుఎస్లో పిహెచ్డి చేస్తుండు, చిన్న కొడుకు గవర్నమెంట్ బ్యాంక్ ఎంప్లాయీ. మా బిడ్డ ఇద్దరు కొడుకులు పుట్టినాక కూడా ఆడపిల్ల కంపల్సరీ ఉండాలి మా ఇంట్లో అన్నది మా ఇద్దరు లక్ష్యంతో బిడ్డను లాస్ట్ స్టేజ్లో కన్నాం. అబ్బా అమ్మాయి కూడా ఇవాళ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. పెళ్ళిళ్ళు ఎవరికి కాలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు రెండు నాకు ఈక్వల్ అయిపోయినాయి. నా బ్యాడ్ లక్ ఏంటంటే సాగర్లో టోటల్ ల్యాండ్ పోయింది ఆ స్టేజ్లో. పోయినా కానీ హరీష్ రావు గారును మన వెంకట్రామరెడ్డి అడగంగానే ఫస్ట్ నేనే మైక్ పట్టుకొని చెప్పేసిన, నాది స్టేజ్ అయిపోతుంది, ఒక వంద మంది బతుకుతారు, నేను ఒక్కరిని ల్యాండ్ ఇచ్చినంత మాత్రాన్ని నాది పెద్ద నష్టపోయేది ఏం లేదు అని అదే ఉద్దేశంతో ఆ రోజు మా చిన్న కొడుకుల మీటింగ్ పెడితే కూడా అట్లే ఇచ్చేసిన. అవన్నీ పోకముందే నాకు మళ్ళీ ఊర్లో వాళ్ళు అందరు సహకరించారు ల్యాండ్కు. పోయి ఆ రూపాయి డబ్బులు రాకముందుకే గుర్రాల గొంతులో కంపల్సరీ ల్యాండ్ ఉండాలని ఆడ ఒక ఆరు ఎకరాలు తీసుకున్నా. ఆడ కూడా కొంచెం నాకు సాధ్యమైనంత వరకు అక్కడ ఊరోళ్ళందరూ సహకరించారు. ఆడ కూడా డెవలప్ చేసిన, డ్రిప్ వేసుకున్నా, చుట్టూ ఫెన్సింగ్ చేసుకున్నా, ఆడ కూడా కంప్లీట్ వర్క్ చేసుకున్నా. కానీ ఒక టూ ఇయర్స్ ఆడికి నా ఊర్లోకి తిరిగేసరికి కొంచెం ఇబ్బంది అనిపించింది. పిల్లలు కూడా మీ స్టేజ్కి ఎందుకు, ఊర్లో ఎంతో కొంత చూసుకోరు డాడీ అని ఆ టైంలో చెప్పేసరికి ఇక మాకు కూడా ఆలోచన వచ్చి చంద్లాపూర్లో ల్యాండ్ దొరుకుతుందని విషయం తెలుసుకొని అది అక్కడ అమ్మేసి వచ్చేసిన. అక్కడ నాకు వన్ ఇయర్ కష్టపడ్డందుకు క్రాప్ వచ్చింది, ప్లస్ ఒక ముప్పై లక్షల రూపాయలు ఎక్స్ట్రా వచ్చినాయి ఆ ల్యాండ్ మీద. నేను ఇక్కడ ఇవన్నీ స్ట్రక్చర్స్ తోటి ఒక తొమ్మిది లక్షలు తీసుకుంటే దాన్ని ఒక ఇరవై లక్షలు అప్పటి వరకు వన్ ఇయర్లో చేసుకున్నా నేను. మళ్ళీ వచ్చి చంద్లాపూర్లో ఒక నాలుగు ఎకరాలు తీసుకున్నా. ఇప్పుడు పందిరేసుకుంటానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పటికి కూడా నాకు వాటర్ పోయింది. వాస్తవంగా ఏంటంటే ఈ twenty four hours current plus ground water వెళ్ళిపోయింది. ఇప్పుడు మనకు ఎప్పుడైతే సాగర్లో వాటర్ వస్తాయో రెడీగా ఉందామని ఇప్పటికి కూడా నేను నాలుగు ఎకరాలు ఎప్పుడు సాగు మీదనే ఉన్న వాటర్ను చిన్న చిన్న ఉపయోగించుకుంటూ ఇప్పటి వరకు ఇట్లా ఎల్ల తీసుకుంటూ వస్తున్నాం.
సో అది వారి యొక్క అనుభవం. Now next Naveen. అంటే వ్యవసాయంలో ఇది వీరొక్కరు కాదు, మీకు అందరు చుట్టాలు ఉంటారు, బంధువులు ఉంటారు.